Praise lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము దేవుని వాక్యము కీర్తనలు 81వ కీర్తన 16వ వచన భాగం వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరచుదును. నేటి ధ్యానాంశముగా దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడని ఆయన సెలవిస్తున్నారు. మానవ జీవితంలో లేనిదే తృప్తి. దేవుడి వాక్యం ఉంటుంది, ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేను నిన్ను తృప్తిపరుస్తాను. మన దేవుడు తృప్తిపరిచే దేవుడు. ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడన్నట్లుగా ఎవరైతే దేవుని వెంబడిస్తూ ఉంటారో, దేవుడు వెంబడించు వారిని, ప్రభువుని వెంబడించు వారిని యేసు ప్రభు వారు ప్రతి ఒక్కరు కూడా ఆయన తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయంలో అక్కడ రాయబడిన ఒక సంఘటన మనందరికీ తెలిసినదే. ఎవరు తృప్తిపరచబడ్డారయ్య అంటే యేసు ప్రభువుని వెంబడించబడిన వారు తృప్తిపరచబడ్డారు. 5 రొట్టెలు 2 చేపలు అక్కడ దేవుడు అద్భుత రీతిగా అక్కడ ఉన్న వారందరూ కూడా తృప్తిగా వారు తిన్నారు అనే మాటను మనము జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి నీవు తృప్తిపరచబడాలంటే, నీ జీవితం అసంతృప్తిగా, ఆశలు లేక నిరాశ నిస్పృహలు ఉందంటే, నీవు తృప్తిపరచబడాలన్న ఆలోచన నీకుంటే యేసు ప్రభు అని వెంబడించు. ఆ యేసయ్య నిత్యము నిన్ను తృప్తిపరుస్తాడు. మరలా మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచన భాగంలో వాక్యం సెలవిస్తుంది. ప్రభువారు తన యొక్క బోధలు ఆయన తెలియజేస్తున్న మాట, నీతి కొరకు ఆకలి దప్పిక గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. నీతి కోసం మనం తృష్ణ కలిగి ఉండాలి. నీతి ఏంటి? యేసు ప్రభు వారే నీతి. నీతి యావత్తు ఈ రీతిగా జరుగునట్లుగా దేవుడు మనందరి విషయమై ఆయన సమస్తమును మనకు ముందుగా మాదిరిగా ఆయన పెట్టి మన అతడు యేసు ప్రభు వారు వెళ్ళి ఉన్నారు. ఆయన జీవితాన్ని మనం మాదిరిగా తీసుకొని యేసు ప్రభు అని మనం ఎప్పుడైతే హృదయం కలిగి, శుద్ధ హృదయం కలిగి మనం వెంబడిస్తూ ఉంటామో, నిత్యముగా దేవుడు మన జీవితాల్లో తృప్తి అనేది కలుగు చేస్తూ ఉంటాడు. కాబట్టి మార్నింగ్ టైం, ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా తృప్తిపరచబడినట్లుగా ఆ దేవాతి దేవుడి అనుగ్రహించే సంతృప్తిని ప్రతి ఒక్కరు కూడా పొందుకునేలాగున క్రీస్తుని వెంబడించండి, క్రీస్తుకు సాక్షులుగా జీవించండి, తద్వారా తృప్తిపరచబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.